విహారిని ఊరి జనాలందరూ వెళ్ళిపోవాలని అరుస్తూ ఉంటారు. ఇంకా ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని ఎంత బ్రతిమలాడుకున్నా కూడా వాళ్ళు వినకపోవడంతో విహారి ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒక కొడవల్ని తీసుకొని చేయి మీద పెట్టుకొని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అని వేడుకుంటూ ఉంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా మీరు? ఎన్ని చెప్పినా మా ఊరి అమ్మాయికి మోసం చేసినందువల్ల మేము మీకు అవకాశం ఇవ్వలేము అని ఊరి జనాలు పెద్ద మనుషులు అంటూ ఉంటారు. ఇంకా దాంతో ఆదికేశవులు కాసేపటికి ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు విహారి, నేను ఇక్కడ నుండి వెళ్ళడం అంటూ జరిగితే నా భార్య లక్ష్మితోటే, లేదంటే నా ప్రాణాలు వదిలేసి నేను వెళ్ళలేను, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తాను అని అంటూ ఉంటాడు. దాంతో ఆదికేశవులు, సరే మూడు రోజుల్లో నేను అల్లుడిగా నేను ఒప్పుకోకపోతే ఈ ఊరిని నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోవాలి, మళ్ళీ నా కూతురి జోలికి రావడం కానీ నా కూతురితో మాట్లాడడం కానీ నా కూతురికి ఎదురుపడడం కానీ మళ్ళీ చేయొద్దు అని చెప్పడంతో అలాగే అని విహారి చాలా బాధగా ఒప్పుకుంటూ ఉంటాడు. ప్లీజ్ విహారి గారు ఒప్పుకోకండి ఒప్పుకోకండి, నేను ఎలాగో కొన్ని రోజులకి మా నాన్నని అర్థమయ్యేలా చెప్పి ఒప్పిస్తాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ విహారి ఓకే అని అనడంతో సరే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా నువ్వు చేసిన తప్పుకి మా ఊరి అమ్మాయిని నువ్వు పని మనిషిలాగా బానిసలాగా చూసినందుకు ఊరి జనాలందరి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి అని ఊరి పెద్దలు చెప్తారు. ప్లీజ్ అలా మాట్లాడకండి, ఆయన అలా చెయ్యడు అని లక్ష్మి అంటూ ఉంటుంది. శిక్ష వేశారు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇదంతా అని అంటూ ఉంటే, అన్ అంతేకాదు నువ్వు ఈ ఇంట్లో ఈ ఊర్లో ఎవరు కూడా నీకు ఆశ్రయం ఇవ్వరు, పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వరు, నువ్వు మాత్రం నువ్వు ఒంటరిగా నువ్వే ఉండాలి, నువ్వు ఎలా చేస్తావో ఏం చేస్తావో తెలియదు, ఆదికేశవులు గారు ఒప్పుకుంటేనే మూడో రోజు ఈ ఊర్లో ఉండాలి అని చెప్తారు. ఇంకా లక్ష్మి ఎంత చెప్తున్నా ప్లీజ్ నాన్న వద్దని చెప్పు నాన్న, ఆయన కాళ్ళు పట్టుకోవడం ఏంటి నాన్న, వద్దు నాన్న అని ఆదికేశవుల్ని ఎంత బతిమలాడుతున్నా కూడా ఆదికేశవులు పట్టించుకోడు. ఇంకా మీరు కాళ్ళు మొక్కాల్సిందే అని పెద్ద మనుషులు చెప్పడంతో అలాగే అని విహారి ఆదికేశవుల దగ్గరికి వచ్చి ఆదికేశవులు కాళ్ళు పట్టుకుంటూ ఉంటే ఆదికేశవులు ఒక్కసారిగా వెనక్కి జరిగిపోతాడు. ఇంకా అలా లక్ష్మి చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ పద కనకమ్మ అనుకుంటూ తీసుకువెళ్తూ ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న ఆపు నాన్న అని లక్ష్మి ఎంత బ్రతిమలాడుకున్నా కూడా ఆదికేశవులు వినకుండా లాక్కొని వెళ్తూ ఉంటాడు. మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. సుభాష్ వెళ్ళావా రామచంద్రపురం అంటే ఇప్పుడే ఊర్లోకి ఎంటర్ అయ్యాను అని సుభాష్ చెప్తాడు. నువ్వు ఎలాగైనా సరే ఆ వీక్రాఫ్ట్స్కి ఆ ప్రోడక్ట్ రాకుండా నువ్వే అడ్డుకోవాలి, చంపుతావో బెదిరిస్తావో బ్లాక్మెయిల్ చేస్తావో నువ్వేం చేస్తావో నాకు తెలియదు, డబ్బులతో కొన్నా పర్వాలేదు కానీ అది మాత్రం జరగకూడదు, వీక్రాఫ్ట్కి ఆ మెటీరియల్ రావద్దు అని చెప్తూ ఉంటుంది. సరే అంబిక నాకు గుర్తుంది, ఇప్పుడు ఆదికేశవులు గారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను అని సుభాష్ చెప్తాడు. ఇంకా అలా ఊర్లోకి ఎంటర్ అవ్వగానే ఒక అతన్ని ఆదికేశవులు గారి ఇల్లు ఎక్కడా అని అడగడంతో అన్న ఇటు స్ట్రైట్గా వెళ్ళి మూడో ఇల్లు అటు వెళ్ళండి అని చెప్తాడు. అక్కడ వెనకాలే పంచాయతీ జరిగి ఆ విహారి అందరి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తూ ఉంటాడు. ఒక్కొక్కరిగా అక్కడ ఉన్న వాళ్ళందరి కాళ్ళు పట్టుకున్న తర్వాత సరే ఇక వెళ్ళండి అని పెద్ద మనుషులు చెప్తారు. మరోవైపు లక్ష్మి ఇంట్లో ఏడుస్తూ ఉంటుంది. ఆ ఆదికేశవులు చైర్లో కూర్చొని ఉంటాడు. ప్లీజ్ నాన్న, నేను చెప్పేది ఒక్కసారి వినండి నాన్న, ఆయన స్థాయి వేరు, ఆయన అలా చెయ్యడం కరెక్ట్ కాదు నాన్న, ఆయన మంచివారు నాన్న అని అంటూ ఉంటే, నిన్ను మోసం చేసిన వాడిని మంచివాడు అంటున్నావా? తాళి కట్టిన పాపానికి నిన్ను ఆ ఇంట్లో పని మనిషిని చేసి బానిసలాగా చిత్రహింసలు పెడుతున్నా కూడా నువ్వు అతన్ని మంచివాడని ఎలా అంటున్నావు అని ఆదికేశవులు అరుస్తూ ఉంటారు. అసలు జరిగింది వేరు నాన్న, ఆయన నన్ను ఎప్పుడు భార్యగానే చూశారు, పని మనిషిలా ఎప్పుడు చూడలేదు నాన్న అని అంటూ ఉంటే, నిన్ను మోసం చేశాడు వాడు అని ఆదికేశవులు అంటారు. లేదు నాన్న, ఆయన కూడా మోసపోయాడు, అసలు జరిగింది వేరు నాన్న, నన్ను మీరు చెప్పనివ్వాలి కదా అని లక్ష్మి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. కానీ ఆదికేశవులు వినకుండా లోపలికి వెళ్ళమన్నానా, ఇంకోసారి వాడి గురించి ఇక్కడ మాట్లాడావంటే నా చావు చూస్తావు అని ఆదికేశవులు బెదిరించడంతో లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే సుభాష్ వచ్చి ఆదికేశవులు గారు అని పిలుస్తూ ఉంటాడు. సుభాష్ చేతిలో అంటే గన్ కూడా పాకెట్లో పెట్టుకొని వస్తాడు, మరోవైపు చేతిలో క్యాష్ బ్యాగ్ కూడా పట్టుకొని వస్తాడు. వచ్చి ఆదికేశవులు అంటే మీరేనా అని అడుగుతూ ఉంటే అవును బాబు అని ఆదికేశవులు చెప్తాడు. నేను సిటీ నుండి వచ్చాను, మీరు వీక్రాఫ్ట్కి మెటీరియల్ సప్లై చేస్తున్నారంట కదా అని అడుగుతూ ఉంటే అవును బాబు అని అతను చెప్ ఆదికేశవులు చెప్తాడు. మీకు వీక్రాఫ్ట్ వాళ్ళు ఇచ్చే వాటికన్నా డబుల్ అమౌంట్ ఇస్తాము, మీరు ఆ మెటీరియల్ మాకు ఇవ్వండి అని అంటూ ఉంటే లేదు బాబు, మేము మా వ్యక్తిగత కారణాల వల్ల మేము చేయలేకపోయాము, కానీ అలా మీకు ఎలా అమ్ముతాం బాబు, మేము మాట మీద నిలబడే మనుషులం, మీరు డబ్బులకు వాటికి లొంగిపోయే వాళ్ళం కాదు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇంకా అలా సుభాష్కి కోపం వచ్చి గన్ తీస్తూ ఉంటాడు. అయినా మా కారణాల వల్ల మేము చేయలేకపోయాము, అది కూడా సగం, ఇంకా సగం కంప్లీట్ కాలేదు, ఇంకో వారం రోజుల్లో వాళ్ళకి అప్పచెప్పాలి, కానీ అయ్యేలా లేదు బాబు, మేమే వెనక్కి తీసుకుందాం అనుకుంటున్నాం అని ఆదికేశవులు చెప్పడంతో ఇంకా సుభాష్ గన్ సర్దుకొని, ఓ అవునా, మీరు ఆ మెటీరియల్ మాకు ఇస్తారేమో, ఎంత డబ్బైనా పర్వాలేదు, ఖర్చు పెడదాం అను ఖర్చు పెట్టైనా తీసుకుందాం అనుకున్నాము అని సుభాష్ చెప్పి సరే అండి నేను వెళ్తాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఆదికేశవులు లోపలికి వస్తాడు. సుభాష్ అలా బయటికి వెళ్తూ ఉంటేనే విహారీ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకొకరినొకరు చూసుకోరు. విహారిని చూసి లక్ష్మి రూమ్లో నుండి పరిగెత్తుకుంటూ విహారి దగ్గరికి బయటికి వస్తుంది. ఇంకా మరోవైపు సుభాష్ పక్కకు వెళ్ళి కార్ తీస్తూ ఉంటే అప్పుడే అంబిక మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఏంటి సుభాష్ మాట్లాడావా అని అంటూ ఉంటే ఇంకా గోడ దగ్గర నిలబడి సుభాష్ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడాను అంబిక, బెదిరించకుండా ఎలాంటి డబ్బు ఖర్చు కాకుండా మనకు శ్రమ లేకుండా ఆ పని జరిగిపోయింది అని సుభాష్ చెప్తూ ఉంటే అలా ఎలా అని అంబిక అడుగుతూ ఉంటుంది. వీక్రాఫ్ట్కి స సప్లై చేయాల్సిన మెటీరియల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదంట, ఇంకా సగం వరకే పూర్తయిందంట, వాళ్ళే రిటర్న్ తీసుకుంటామని అది క్యాన్సిల్ చేస్తామని అంటున్నారు అని సుభాష్ చెప్పడంతో చాలా గుడ్ న్యూస్ అని మాట్లాడుకుంటూ ఉంటారు. అవునా, అయితే వాళ్ళు సబ్ మెటీరియల్ సప్లై చేయకపోతే ఇంటర్నేషనల్ మార్కెట్లో వీళ్ళ ప్రాఫిట్ అంతా పడిపోతుంది, బయర్స్ కూడా వీళ్ళ మనీ అంతా రిటర్న్ అడుగుతూ ఉంటారు, స్పాన్సర్స్ కూడా రిటర్న్ అడుగుతారు, ఎలాగో వీళ్ళ కంపెనీ పతనం అయిపోతుంది. అప్పుడు లక్ష్మీ విహారీలో పతనం కూడా చూసి ఆ తర్వాత రాజ్యాన్ని నేనే చేజిక్కించుకొని అధికారంలో వచ్చి నేనే రాజ్యం వెళ్తాను అని అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి ఇంకో పక్కన విహారిని పక్కకు లాక్కొని వెళ్ళి, విహారి గారు మీ స్థాయికి మీ ఉన్నత స్థానానికి ఇది అవసరమా? నా కోసం ఎందుకండి మీరు ఇంత శ్రమ పడుతున్నారు? నాలుగు రోజులు ఆగితే మా నాన్నను ఎలాగోలా ఒప్పించి నేనే వచ్చేదాన్ని కదా, మీరు ఎందుకండి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళతో దెబ్బలు తినడం, వెళ్ళిపోండి అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా విహారీ ఏమో, లేదు లక్ష్మి, నేను వెళ్ళడం అంటూ జరిగితే నువ్వు నిన్ను తీసుకునే వెళ్తాను, ఏం జరిగినా పర్వాలేదు, నా ప్రాణాలు మాత్రం నేను ఇక్కడ వదిలేసి నేను అలా ఎలా వెళ్తాను, నేను నువ్వు రాకపోతే నేను శాశ్వతంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను లక్ష్మి, వెళ్ళిపోతాను అని విహారీ మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి ఏమో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.